బ్రేకింగ్ చూస్తున్నాం. ఎగువన కురుస్తున్న వర్షాలతో జూరాలకు వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 1,79,156 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,87,987 క్యూసెక్కులుగా ఉంది. 42 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీలు ఉండగా ప్రస్తుతం 6.17 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో జూరాలకు వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 1,79,156 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,87,987 క్యూసెక్కులు ఉంది. 42 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ 9.657 టీఎంసీలు ఉండగా ప్రస్తుతం 6.187 టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక కడెం ప్రాజెక్టు వద్ద కూడా దాదాపు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ఫ్లో 10,498 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 13,595 క్యూసెక్కులు ఉంది. కడెం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 700 అడుగులు ఉండగా ప్రస్తుతం 692 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద పోటెత్తుతోంది. ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 7,71,580 క్యూసెక్కులు ఉంది. 85 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు.